అందుకని వైకుంఠాదిషు నిత్యత్వమతి భ్రమయేవ మూఢబుద్ధీనాం, అంతా అనిత్యమే అని చెబుతున్నప్పటికీ సావయవత్వం, పైగా అవయవాలు ఉన్నదేది ఎప్పుడూ ఉండదండి. ఒక లెక్కది. మన కాళ్ళు చేతులు ఉన్న అవయవాలు ఆయన చేత ఉండదు. ఈ మైకుకి ఈ స్టాండ్ ఒక అవయవం, ఈ అడ్డం స్టాండ్ ఒక అవయవం, ఈ ఈ మైకు ఈ గొట్టం ఉంది ఇది ఒక అవయవం, ఈ వైరు ఒక అవయవం, ఇవన్నీ అవయవాలతో ఉంది కాబట్టి ఈ మైకు ఉండదండి, దీన్ని నాశనం చేసేయచ్చు. కానీ దీంట్లో నేను మాట్లాడుతుంటే మీకు వినబడే శక్తి ఉందే, అది శాశ్వతం. దానికి అవయవాలు, అది శాశ్వతం. ఆ శక్తే భగవంతుడు, ఆ శక్తే భగవంతుడు. శృణ్వన్ శ్రోత్రం పశ్యన్ చక్షు మన్వానో మనయితి సయ్యక ఆనకాగ్రేభ్య ప్రతిష్ఠితక అంటుంది కదా. ఆ భగవత్ శక్తి ఆపాదమస్తకం వ్యాపించి ఉందయ్యా. నువ్వు దేనివల్ల వింటున్నావు? శృణ్వన్ శ్రోత్రం, నీకు చెవి వినపడేలా చేస్తుంది అంటే ఆ శక్తి కారణం, చెవి కాదు. ఇది ఒట్టి డొప్ప. చెవి వింటే శవానికి కూడా చెవులు వినపడాలి. చెవికి ఎక్కడుంది ఆ శక్తి? పశ్యన్ చక్షు, చూస్తుంది, కన్ను చూస్తుంది అంటే కంట్లో ఉండే దివ్య శక్తి కారణంగా జరుగుతుంది అది. కన్ను తనంత తాను చూడలేదు. మన్వానో మనయితి, మనస్సు కూడా ఆలోచిస్తుంది అంటే దాని ఆలోచనకి మూలమైన తేజస్సు వేరే ఉంది. సయ్యక ఆనకాగ్రేభ్య ప్రతిష్ఠితక, మొత్తం ఈ సృష్టిలో ఆనకాగ్రం మొత్తం కాలి గోటి కొస వరకు వ్యాపించి ఉందయ్యా ఆ శక్తి అన్నారు. ఆ శక్తి శాశ్వతం అండి. ఆ శక్తిని మీకు అందించడానికి ఉపయోగించిన ఈ అవయవం, అలాగే అందిస్తూ మాట్లాడుతూ ఉన్న నా శరీరం అనే అవయవం, ఇవి శాశ్వతం కాదు ఇక్కడ. ఎందుకంటే వీటికి మళ్ళీ ఉపావయవాలు ఉపాంగాలు చాలా ఉన్నాయి ఇక్కడ. అవయవాలు ఉన్నది ఏదైనా పోతుంది. అంచేత సర్వస్య అనిత్యత్వే, అంతా అనిత్యమే అని చెబుతుంటే సర్వ సావయవత్వే, అంతా అవయవాలు ఉన్నదే కాబట్టి పోతుంది అంటే వైకుంఠాదిషు నిత్యత్వమతి భ్రమయేవ మూఢబుద్ధినా. వైకుంఠం మళ్ళీ కారణం. ఇతర సిద్ధాంతాలు అద్వైతం కంటే వేరుగా చెప్పేవాళ్ళు ఏమంటారు? జీవుళ్ళందరూ వైకుంఠానికి వెడతారట, లేదా కొంతమంది కైలాసానికి పెడతారట, అక్కడ వేలాడుతూ ఉంటారట. ఈ కర్మ ఏమిటో తెలియదు ఇక్కడ. ఎప్పుడూ దేవుళ్ళో కలవట. దేవుడు దేవుడే, జీవుడు జీవుడే, ఎప్పుడూ కలవట. అక్కడికి పెడతారట. కానీ ఆయనకి విష్ణుమూర్తితో సమానమైన రూపం కూడా వస్తుందట. కానీ జగత్ కర్తృత్వము లక్ష్మీ పతిత్వము ఉండదు. ఇటువంటి మినహాయింపులు ఉండవండి వేదాంతంలో ఎక్కడ. ఈ రెండు తప్ప ఆ మూడు తప్ప అని ఉండవు. ఉంటే అది పరిపూర్ణ వేదాంతం కానే కాదు. వాడు విష్ణుమూర్తిలో కలిశాడంటే సంపూర్ణంగా విష్ణుమూర్తి అయిపోవలసిందే, తిరుగులేదు. ఇంకా శరీరంలో శరీరం కలిసే సమస్య లేదండి. ఆత్మ అంతటా ఉంది కాబట్టి అది దేనితోనూ కలిసే సమస్య లేదండి, విడిపోలేదు కాబట్టి. అంచేత ఆత్మ ఎప్పుడూ కలిసే ఉంది. ఈ శరీరాలే విడిగా ఉన్నాయి, విడిగా ఉన్నవేవి మిగలవు అని తద్ధామ పరమం మమ అంటే మొత్తం ఇతర మతాలన్నిటినీ ఖండిస్తూ మీరు అనుకునే దివ్యలోకాలు ఏవీ ఉండవు, నీ ఆత్మయే లోకం, నీ హృదయంలోనే భగవంతుడు ఉన్నాడు, నిన్ను నువ్వు తెలుసుకుంటేనే నీకు మోక్షం అని చెప్పిన ఒకే ఒక గురువు శంకరాచార్య.
తద్ధామ పరమం మమ. ఇప్పుడు ఇంకో మాట, వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యానాలు కొన్ని నేను పనిగట్టుకుని తీసుకుని చెబుతున్నా. శంకరాచార్య ఎంత సూటిగా స్పష్టంగా చెబుతారో చెప్పడం కోసం. ఇంకో రకంగా వివాదం అయిపోయింది ఆధునిక యుగంలో. చాలా వివాదం అయిపోయిన శ్లోకం ఏమిటో తెలుసా? మనందరికీ బాగా నచ్చే శ్లోకం. అనన్యాశ్చింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. తొమ్మిదో అధ్యాయంలో ఉంటుంది. నా మటుకు నేను భగవద్గీత ఏడు వందల శ్లోకాల్లో రోజు పదో పన్నెండో మనస్సులో తలుచుకుంటాను. ఆ రకంగా భగవంతుడు దేవాలు అన్నీ సుమారుగా గుర్తున్నాయి. ఎప్పుడైనా ఆ పది పన్నెండు కూడా తలుచుకునే అవకాశం లేకపోతే ప్రయాణాల వల్ల ఒక్క భగవద్గీతకి ప్రతీకగా తలుచుకునే ఏకైక శ్లోకం ఇది. అనన్యాశ్చింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. తొమ్మిదో అధ్యాయం రాజవిద్య రాజగుహ్య యోగంలో నాకు అంత ఇష్టం ఈ శ్లోకం అంటే. ఇక్కడ వివాదాస్పదం చేసిన శబ్దం ఏమిటో తెలుసా? అనన్యాహ. దీనికి చెప్పమనండి ఎవరినైనా. ఆ శబ్ద స్వరూపాన్ని చూస్తే తెలుస్తుంది వ్యాఖ్యానం ఏమిటో, ఏది సరైన వ్యాఖ్యానమో ఏది తప్పుడు వ్యాఖ్యానమో శబ్దస్వరూపం చూస్తే తెలిసిపోతున్న సంస్కృతం గొప్పతనమే అది. శాస్త్రజ్ఞులు మామూలుగా నాస్తికులైన వాళ్ళు ఏమంటారు, ఏదున్నా సూర్యుడు అక్కడ ఎందుకున్నాడండి, సహజం అండి. ప్రకృతి ఎలా ఎందుకుందండి, సహజం. ఏమిటి సహజం? సహా జాయతే ఇతి సహజం కూడా పుట్టింది. అంతేగాని న్యాచురల్ అని అర్థం చెప్పకూడదు సహజం అంటే, దానికి ఒక వ్యుత్పత్తి ఉంది. సంస్కృతంలో ప్రతిపదానికి వ్యుత్పత్తి ఉండే, అది ఉత్పత్తి కాదు, ఉత్పత్తి కాదు, అది వ్యుత్పత్తి. వ్యుత్పత్తి అంటే పాండిత్యం ఉండాలి, మరి వ్యాకరణం చదవాలి, అమరకోశం చదవాలి, సమరం చేయాలి, అప్పుడే తెలుస్తుంది. అనన్యాహ చింతయంతగా మాం ఏ జనా పర్యుపాసతే. ఇతర చింత లేకుండా నన్ను ఎవరైతే నిరంతరం ఉపాసన చేస్తూ ఉన్నారో వారి యోగక్షేమాలు నేను కాపాడుతాను. యోగం అంటే కావలసిన దాన్ని ఇవ్వడం, క్షేమం అంటే ఇచ్చిన దాన్ని రక్షించడం, రెండూ కావాలి. కావలసిన దాన్ని ఇవ్వడం, ఇచ్చిన వాడు ఇచ్చిన దాన్ని రక్షించాలి కూడా. దేవుణ్ణి మనం ఏదైనా పది కోట్ల రూపాయలు కావాలి, పది కోట్ల రూపాయలు కావాలి, నేను దరిద్రుణ్ణి నేను అడిగామనుకోండి, ఆయన ఇస్తాడు, అది యోగం. కావలసిన దాన్ని అడిగావు కాబట్టి ఇచ్చాడు అనుకోండి. మనం ఏం చేస్తాం, ఆ పది కోట్లు పట్టుకెళ్ళి ప్యాకెట్లో పెడతాం, బెట్టింగ్లో పెడతాం, మొత్తం పోయి. అప్పుడు దేవుణ్ణి ఏమంటాం, కాపాడలేదని నువ్వు అడిగావు కానీ కాపాడమని చెప్పలేదు కదయ్యా. అందుకే దేవుణ్ణి ఎప్పుడు ఏమీ అడగకూడదు. నేనైతే దేవుడి గుళ్ళోకి వెడితే ఒకటే దండం పెడతా ఇప్పటికీ, నాకు తెలియదు నన్ను కాపాడు, నాకు తెలియదు నన్ను కాపాడు, ఇంతే లెక్క. అరవై మూడేళ్లుగా ఆ ఛత్రమే నన్ను కాపాడుతోంది, ఆ ఛత్రమే పద్మశ్రీ బిరుదాంకితుడిని చేసింది, అనుమానమే లేదు. దైవానుగ్రహం. ఎంత వ్యాఖ్య తీవ్రమైన వ్యాఖ్యలు చేసినా, ఎంత నిక్కచ్చిగా మొహమాటం చే లేకుండా మాట్లాడినా ఒక్కడు మన జోలికి రాకపోవడానికి కారణం ఏమిటంటే యోగక్షేమం వహామ్యహం. krishna పరమాత్మ చూసుకుంటాడు. నేను మాట్లాడుతున్నది సత్యం, నేను మాట్లాడుతున్న ధర్మం, భయపడే సమస్య లేదు. ఎవరితో శత్రుత్వం వచ్చినా మంచిది, ఎంతమంది విరోధులైనా మంచిది, ఎంతమంది దూరమైనా మంచిది, సత్యానికి దగ్గర అవ్వడం ముఖ్యం. ఇక్కడ ఎప్పుడూ సత్యానికి సమాజం తల వంచాలి తప్ప సమాజానికి సత్యం తల వంచకూడదు. ఆ దౌర్భాగ్యమే రాకూడదు.
ఇష్టమైతే వింటాడు, లేకపోతే వెళ్ళిపోతాడు. శ్రోతల సంఖ్య లెక్క కాదు ఇక్కడ. నచ్చేలా మాట్లాడడం సమస్య కాదు. నచ్చేలా మాట్లాడడానికి ఇది నా సంసారం కాదండి, ఇది సాహిత్యం, ఇది ఆధ్యాత్మిక సభ. నచ్చినా నచ్చకపోయినా కొండ బద్దలు కొట్టే విషయాలు చెప్పాల్సిందే, ఇది సత్యం. రాకపోతే మానేయండి, దానికి ఏమిటట. ఇవాళ కాకపోతే రేపైనా నేను చెప్పిన సత్యం నిన్ను వెంటాడి తీరుతుంది. నా గొప్పతనం కాదయ్యా, సత్యం గొప్పతనం అది, అది నిజం కాబట్టి వెంటాడుతుంది అంతే లెక్క. అంగీ అంగీ రేపు నీకు జీవితంలో నీకు అనుభవానికి వచ్చాక ఐదేళ్ల క్రితమే చెప్పారు garikapati వారు అంటావు నువ్వే ఇక్కడ. అది సత్యం, అది అంగీకరించక ఏం చేస్తావు ఇక్కడ? అందులో నా గొప్ప ఏం లేదు. కాస్త నాటుకునేలా చెప్పడంలో నా ప్రజ్ఞ ఏదైనా ఉంటే ఉండొచ్చు, కానీ సత్యం సత్యమేనండి. అది ఏమన్నా నేను కనిపెట్టానా? అనన్యాక అంటే చాలామంది రాసిన వ్యాఖ్యానం ఏమిటో తెలుసా? కృష్ణుడిని తప్ప ఇంకెవరిని ఆరాధించకూడదు అర్థం. ఇదేమర్థం అండి? ఎక్కడదండి ఇది? అనన్యాక అంటే కృష్ణుడిని తప్ప ఇంకెవరిని ఆశ్రయించకూడదు. అంచేత కృష్ణనామాన్నే స్మరించాలి. కృష్ణుడు సంబంధించిన దండలు ఉంటాయి కదా, తులసి దండ, తులసి పూసలు అవి వేసుకోవాలి. ఇలాగా యు ఆకారంలో బొట్టు పెట్టుకోవాలి. అంటే వారి బొట్టు వారి పూసల దండ సరిపోయే కృష్ణుడు పోయాడు అక్కడి నుంచి. పెట్టేస్తున్నారు ఎప్పటికీ, మీరు గమనించండి. పైగా భగవద్గీత వారు చెప్పిందే యథాతథం, ఇంకెవడే మాట్లాడటానికి వీల్లేదు ఇక్కడ. యథాతథం అంటే ఇదే యథావ్యథం. ఇదేమర్థం? అనన్యాశ్చింతయంతో సంస్కృతం ఏ పాటి వచ్చిన జ్ఞానం ఉన్నవాడైనా ఈ అర్థం చెప్పడు. ఇతరులను తప్ప ఇతరులను చింతించొద్దు, నా రూపాన్నే చింతించు అనేది కృష్ణుడి యొక్క ఉద్దేశం అయితే అనన్యాక అని ఉండదు, అనన్యాన్ అని ఉంటుంది ఖచ్చితంగా. ద్వితీయ విభక్తి ఉంటుంది. ప్రథమా విభక్తి ఎందుకు ఉందండి బహువచనం? ఆ మాత్రం ఆలోచన లేదా? మనకు తోచిన అర్థాలు చెప్పడమేనా? అదే శంకరాచార్య చెప్పిన అర్థం ఏమిటో తెలుసా? అనన్యాహ అంటే అపృథగ్భూతాహ పరం దేవం నారాయణం ఆత్మత్వేన గతా సంతః. ఇది శంకరాచార్య చెప్పిన మాట. అపృథగ్భూతాహ, తాను నారాయణుడు ఒక్కటే అనేటువంటి భావంతోనే చింత చెయ్యాలి, ఏకత్వ భావనతో చింత చెయ్యాలి.